Welcome back. వర్షాకాలం ప్రారంభం అవడంతో లోతట్టు ప్రాంతాల్లో వాగులు, వంకలు, నదులు భీకరంగా ప్రవహిస్తున్నాయి. దీంతో నదీ పరివాహక సమీప ప్రజల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఏజెన్సీ జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ముఖ్యంగా గోదావరి పరివాహక తీర ప్రాంత ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. అనేక ప్రాంతాల్లో ఉపనదులు, వాగులు పరిసరాల్లో ఉన్న ప్రజలు ఎప్పుడు ఏం ముంచుకొస్తుందో అంటూ భయపడుతున్నారు. గతంలో ముర్రేడు వాగు ఉధృతంగా ప్రవహించిన నేపథ్యంలో పరివాహక ప్రాంతాల్లో ఉన్న సుమారు 20 ఏళ్లకు పైగా కూలిపోయాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి మా ప్రతినిధి నవీన్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
వర్షాకాలం ప్రారంభమవుతుండటంతో ఏజెన్సీ జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అనేక ప్రాంతాలు కూడా ఈ వాగులు మరియు వంకలతోటి అంటే వారి పొంగి పొర్లతోటి వారి ఇల్లులు గతంలో కూడా కోల్పోయిన పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎక్కడ వారి ఇల్లులు కావచ్చు లేదా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం వాటిల్లుతుందని వారందరూ కూడా భయపడుతున్న పరిస్థితి కూడా ఈ యొక్క జిల్లాలో నెలకొన్నట్లుగా కూడా చూడొచ్చు. అయితే ఈ నేపథ్యంలోనే జిల్లా కేంద్రమైనటువంటి అంటే కలెక్టర్ కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో ఈ యొక్క ముర్రేడు వాగు పొంగటంతో గతంలో అంటే సుమారు ఒక 20 ఇల్లులు అయితే ఇప్పటికి కూలిపోయిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ సంవత్సరానికి కూడా ఏదైతే 3 సంవత్సరాల క్రితం తలపెట్టినటువంటి రిటర్నింగ్ వాల్ పనులు ఇంకా ముందుకు పడకపోవడంతో ఈ సంవత్సరం ఎటువంటి ప్రమాదం సంభవిస్తుందని వీరందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇక్కడ మనతోటి పాటు ఏదైతే ఉపేంద్ర కాలనీ కావచ్చు, సంజయ్ నగర్ ఈ గ్రామస్తులు వీరందరూ కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి కూడా ఉంది. వీరిని అడిగి వారి యొక్క సమస్యలు ఏంటి కూడా అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు మీకు ముఖ్యంగా ఉన్నటువంటి సమస్యలు ఏంటి ఇక్కడ?
మాకేం లేదు, ఎందుకంటే మాకు వాగు పక్కన గోడ కట్టాలని. ఎందుకంటే మళ్ళీ రాను రాను ఈ ఇండ్లు కూడా కూలిపోయేటట్టున్నాయి. ఇవి పోతే మళ్ళీ మేము ఎక్కడికి వెళ్ళిపోవాలి? అందుకోసం మాకు కంపల్సరీగా మాకు గోడ రావాల్సిందే. మాకు వాగు పక్కన 35 సంవత్సరాల నుంచి అయితే మేము ఇక్కడ ఉంటున్నాం. 3 సంవత్సరాల నుంచి అయితే ఇండ్లు అన్నీ కూలిపోతూనే ఉన్నాయి.
2005లో ఒకసారి వరదలు వచ్చేసేసి దరిదాపుగా మా 10 ఇళ్ళు దాకా కొట్టుకుపోయాయి. ఇప్పుడు ఈ గత 5 సంవత్సరాల నుంచి కూడా వరుసగా ప్రతి సంవత్సరం 5 సంవత్సరాలు ప్రతి సంవత్సరం 2-3 ఇళ్ళ చొప్పున దగ్గర దగ్గర ఇప్పుడు 14 ఇళ్ళు దాకా కొట్టుకొని వెళ్ళిపోయాయి. గతంలో కూడా హామీలు ఇచ్చారు, ఇక్కడ కరకట్ట శాంక్షన్ అయింది, మేము కడతాము అది అని. స్వయంగా కలెక్టర్ ఆఫీస్ ఓపెనింగ్ అప్పుడు kcr గారు వచ్చారు. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ సాక్షిగా kcr గారు ఇక్కడ మాట ఇచ్చారు, కరకట్ట కడతాము అని గత ఎమ్మెల్యే గారు చెప్పారు. అంతకుముందు ఇప్పుడున్న అధికారంలో ఉన్న ఎమ్మెల్యే గారే గతంలో కూడా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో కూడా అప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా శాంక్షన్ అయినాయని చెప్పారు కరకట్ట. ఇంత పాటు కూడా ఆ పనులు ఏమాత్రం కూడా ముందు సాగలేదు. మీరు చూస్తున్న ప్రతి సంవత్సరం వర్షం వచ్చినప్పుడల్లా అధికారులు వచ్చి హడావుడి చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు. గత సంవత్సరం కూడా ఇక్కడ దాకా బాగా ఇల్లు కూలిపోయాయి. కూలిపోయినప్పుడు మేము చాలా ఇబ్బంది పడ్డాం. ఆ నైట్ 11 గంటల రాత్రి మేము అందరినీ అలర్ట్ అయ్యి నేనే స్వయంగా నేను డ్రైవింగ్ చేస్తాను, నేను డ్రైవింగ్కి వెళ్ళేసి వచ్చేసరికి వాగు మొత్తం ఉప్పొంగుతుంది, అందరు పడుకొని ఉన్నారు. నేను స్వయంగా అలర్ట్ చేసేసి అందరినీ బయటికి తీసుకెళ్ళాను. ఆ రోజున అధికారులు వచ్చారు, స్వయంగా వాళ్ళు ఫోటోలు తీసుకున్నారు. మేము ఈ పోయే పరిస్థితి లేదు, వెహికల్స్ వచ్చే పరిస్థితి లేదు. మేము అందరినీ ఒక్కొక్కరిని, పెద్దవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ చేతగాని పరిస్థితుల్లో స్వయంగా మేము మంచాలలో, కుర్చీలలో ఒక్కొక్కరు నలుగురం కలిసి స్థానికంగా ఉన్న యువకులం అందరం కలిసేసి వాళ్ళని తీసుకొని వెళ్ళి బయటికి వేరే ప్రాంతాలలో షిఫ్ట్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. కొందరు ఖమ్మం ప్రాంతానికి వెళ్ళిపోయారు వాళ్ళ చుట్టాల దగ్గరికి. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ప్రతి సంవత్సరం ఇల్లు కూలిపోతూనే ఉన్నాయి. అధికారులు మాత్రం ఏమాత్రం స్పందించట్లేదు. కలెక్టర్ గారు కేవలం కూతవీడి దూరంలో ఉంది కలెక్టర్ ఆఫీస్, కానీ ఈ సమస్యను మాత్రం ఎవరూ పరిష్కరించట్లేదు.
అందరు అధికారులు హడావుడి చేసి వెళ్తున్నారు వర్షాలు పడ్డప్పుడే. మిగతా టైంలో ఎండాకాలంలో ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. కనీసం ఆ మట్టన్న తీయించమని చెప్తున్నాం మేము. మధ్యలో పూర్తిగా ఎడం వైపు ఫ్లోటింగ్ వచ్చేసి మా ఇల్లు మొత్తం కొట్టుకుపోతున్నాయి. ఎవరు పట్టించుకోవట్లేదు ఈ సమస్యను. ఆ మట్టి తీస్తున్నా కొంత మధ్యలో వెళ్ళేసేసి మా ఇల్లు కొంతలో కొంత రక్షణ కలుగుతుందని మేము కోరుకుంటున్నాం. మేము స్వయంగా మొన్న ఎండాకాలంకు ముందు కూడా మేము స్వయంగా ఇలాంటి చేతులు కాలేక ఆకులు పట్టుకునే పరిస్థితి ఉంది. అధికారులది కూడా పూర్తిగా
ఇప్పుడు ఏదైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళని కావచ్చు, లేకపోతే జిల్లా కలెక్టర్ కావచ్చు, లేకపోతే సంబంధిత అధికారులను ఇప్పటికి మీరు ఎన్నిసార్లు కలిశారు?
దరిదాపుగా గత 5 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కలుస్తూనే ఉన్నాం సమ్మర్లో. అలానే రెయిన్ సీజన్లో అధికారులు కూడా స్వయంగా వచ్చేసి అందరూ చూస్తున్నారు ఇక్కడ. అయినా కూడా DO మండల రెవెన్యూ ఆఫీసర్లు కానీ, లేకపోతే పంచాయతీ సెక్రటరీ కానీ, పంచాయతీ సిబ్బంది కానీ అందరు కానీ చూస్తున్నారు. కానీ ఈ సమస్య వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం. గతంలో కూడా కలెక్టర్ ఆఫీస్ దృష్టికి కూడా ఫోటోలు, వీడియోస్ అన్నీ కూడా పోయాయి. స్వయంగా ఇక్కడ ఇల్లు కూలిపోతుంటే కూడా ఆ వీడియోలు కూడా చూసేసి అధికారులు వచ్చి ఆ రెండో రోజు, 3 రోజులు, 4 రోజులు, వారం రోజులు హడావుడి చేస్తున్నారు. మీరు ఇక్కడ నుంచి కాల్ చేసి వెళ్ళమంటున్నారు తప్ప మాకు శాశ్వత పరిష్కారం మాత్రం ఏమాత్రం చూపెట్టలేదు. చాలా బాధాకరం. మేము చాలా కష్టాలు, అంటే మేము రోజువారీగా కూలీలం తప్ప పర్మనెంట్ ఉద్యోగాలస్తులం కాదు, లేకపోతే కోట్లు కోట్ల ఆస్తులు లేవు మాకేమి. కష్టపడి కట్టుకుంటున్నాం. స్థానికంగా ఈ కొట్టుకపోతుంటే మేము రిపేర్లు చేసుకోవడం చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడి నుంచి పోయే పరిస్థితి లేదు మాకు. అలా అని చెప్పేసి బయట ఉండే పరిస్థితి, కిరాయిలు కట్టుకుని ఉండే స్తోమతలో కూడా ఇక్కడ లేరు. అందరూ కూలీనాలు చేసుకుని బతికే వాళ్ళే తప్ప స్వయంగా కొన్ని కోట్లు సంపాదించుకొని పెట్టుకున్న నా తాతల ఆస్తులు ఏమీ లేవు. అందరూ ఇబ్బంది పడుతున్నారు. స్వయంగా దయచేసి అధికారులకు కానీ, కలెక్టర్ గారికి కానీ, స్థానికంగా ఉన్న నాయకులకు కానీ, ఈ జిల్లా మంత్రులకు కానీ, ఎమ్మెల్యే కానీ చేతులైతే నమస్కరిస్తున్నాం. దయచేసి ఈ సమస్యను తొందరగా పరిష్కరించాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మొత్తంగా మనం చూసుకుంటే ఏదైతే ఈ యొక్క వర్షాకాలం ఇప్పుడే ప్రారంభమవుతా ఉంది, మరికొన్ని రోజుల్లో అయితే ఉధృతంగా ఈ యొక్క వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ఈ యొక్క వరదలు భారీ స్థాయిలో ఉండే అవకాశం ఉన్నందున అధికారులు ఇప్పటికైనా మేలుకొని ప్రజాప్రతినిధులు కానీ ఈ యొక్క సమస్యను పరిష్కరించాలంటూ వీరందరూ కోరుతున్న పరిస్థితి కూడా ఉంది. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, Raj News, భద్రాద్రి జిల్లా.